సేల్స్ సర్వీస్లో లక్ష్మీ హ్యుందాయ్కి ఉభయ గోదావరి జిల్లాలో తిరగలేదు. ప్రస్తుతం ఆ సంస్థ చైర్మన్ అయిన కంభంపాటి రామ్మోహన్ గారు అమలాపురం షోరూమ్ని ఈరోజు ప్రారంభించడానికి వచ్చారు. ఆయన మనతో ఉన్నారు. సార్, కొత్తగా ఇంకా ఎలాంటి ప్రాజెక్ట్స్ మనం తీసుకోబోతున్నాం, అదేవిధంగా మెయిన్ ఈస్ట్ అండ్ వెస్ట్లో ఇంత నెంబర్ వన్ స్థానానికి చేరుకోవడానికి ప్రధాన రీజన్ ఏంటి? చాలా కాంపిటీషన్ ఉంటుంది ఫోర్ వీల్ మార్కెట్, దాన్ని అధిగమిస్తూ మీరు ఏ విధంగా ప్రణాళికతో ముందుకు వెళ్ళారు?
అంటే అధిగమించడం అంటే డే వన్ నుంచి కూడా లక్ష్మీ హ్యుందాయ్ యొక్క మోటో చెప్పాను నేను. ఏమిటి, ప్రోడక్ట్ బాగుంటే అమ్మేటప్పుడు కస్టమర్ అంటే ఎవరైతే వినియోగదారుడు ఉంటాడో తనకు సర్వీస్ బాగుందంటే మన దగ్గర కొనటానికి వస్తారు. అదేవిధంగా సర్వీస్ కూడా అంటే కాన్ఫిడెన్స్ ఉండాలి. ఇక్కడ బండి ఇస్తే బాగా సర్వీస్ చేస్తారు, నమ్మకంగా చేస్తారని ఆ బ్రాండ్తోనే లక్ష్మీ హ్యుందాయ్ ముందుకెళ్తుంది. కాబట్టి ఈవేళ అంటే మా మీద లక్ష్మీ హ్యుందాయ్ మీద ఉన్న నమ్మకంతో, అంటే కొంతమంది కస్టమర్లు అయితే నాతో కూడా చెప్తూ ఉంటారు సెంటిమెంట్, లక్ష్మీలో కొంటే మాకు కలిసి వచ్చిందని, లేదే అక్కడ నమ్మకంగా అంటే ప్రోడక్ట్ మీద కంపెనీ తయారు చేసిన దాని మీద ఎంత నమ్మకం ఉందో అదేవిధంగా డీలర్షిప్ మీద కూడా మా సిబ్బంది మీద కూడా నమ్మకం ఉండబట్టి ఈవేళ ఇంతమందికి వినియోగదారులకి లక్ష్మీ హ్యుందాయ్ సేవలు అందించగలుగుతుంది. అదేవిధంగా మా దగ్గర పనిచేసే సిబ్బంది కూడా ఇందాక కూడా చెప్పాను నేను, దాదాపు నాలుగు రాష్ట్రాల్లో అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి లక్ష్మీ హ్యుందాయ్ ప్రజలకు సేవ అందిస్తూ ఉంది. ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా నలభై రెండు శాతం సేల్స్ పాయింట్ ఉన్నది. అదేవిధంగా యాభై ఆరు లొకేషన్స్లో సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి. సర్వీస్ ఆల్ ఇండియా నెంబర్ వన్గా ఉన్నాం. అదేవిధంగా సేల్స్లో కూడా ఆల్ ఇండియా నెంబర్ వన్గా ఉంది. అంటే హుండైకి నాలుగు వందల పైచిలకు డీలర్షిప్స్ ఉన్నా లక్ష్మీ హ్యుందాయ్ నెంబర్ వన్గా ఉంది అని అంటే మేము అందిస్తున్న సేవలకి కన్జ్యూమర్స్ దగ్గర నుంచి కూడా వస్తున్న రెస్పాన్స్ని బట్టి ఆ యొక్క నమ్మ ఇందాక మీరు అన్నట్టుగా మార్కెట్ షేర్ని రీటైన్ చే చేసుకుంటానికి దోహదపడుతుంది.
సార్, మెయిన్ కాంపిటీషన్ మనకు మారుతి నుంచి ఉంది, దాన్ని ఓవర్టేక్ చేసి ప్రత్యేకంగా ఇక్కడ వెళ్ళడానికి మీరు ఇందాక చెప్పిన కారణాలన్నీ, మిగతా ఇప్పుడు చెప్తున్నారు నాలుగు రాష్ట్రాల్లో మనం చాలా మంచి సేవలు అందిస్తున్నామని, ఎట్లా ఇంకా మిగతా చోట్ల కూడా నెంబర్ వన్ రీచ్ అవ్వడానికి ప్లాన్?
అంటే మారుతి ఎప్పటి నుంచో ఉందండి. హ్యుండై వచ్చి ఇరవై ఏడు సంవత్సరాలే.
అయినప్పటికీ కూడా రెండో స్థానంలో ఉన్న హ్యుండైని ఒక్కొక్కసారి టాటా కానీ మహేంద్రా ఇప్పుడు వాళ్ళు కూడా వాల్యూమ్ పెంచుకుని వేరియంట్స్ పెంచుకుని వన్ టూ స్థానాలకి కాంపిటీషన్ పడతా ఉన్నారు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఓఈఎంగా హ్యుందాయ్ ఇస్తున్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా అమ్మటానికే మేము ఉన్నది. అదేవిధంగా వాటిని ఏ విధంగా కన్జ్యూమర్కి ఉపయోగపడుతుంది, క్రొత్త కొత్త కన్జ్యూమర్స్ కొనుక్కునే వాహనదారులు ఉంటారు, వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని మేము మరింత కస్టమర్కి చేరువ అవ్వాలనే ఉద్దేశంతో సేవలు అందిస్తూ ముందుకు వెళ్తున్నాం కాబట్టి మా సక్సెస్ కారణం.
సార్, కస్టమర్స్ మెయిన్ ఏం కోరుకుంటున్నారు సార్ ఇంకా అంటే సర్వీస్లో? ఇప్పుడు డోర్ డెలివరీగా వెళ్ళి మనం తీసుకుని వెహికల్ మళ్ళీ సర్వీస్ చేసి మళ్ళీ వాళ్ళ ఇంటి ఇంటికి పంపించే సర్వీస్ వచ్చింది. ఇంకా ఫాస్ట్గా కోరుకుంటున్నారా? ఏమేమి రిక్వైర్మెంట్స్ వాళ్ళ నుంచి మీకు వ- వస్తున్నాయి?
అంటే వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఫెయిల్యూర్ అవుతుంటాయి. అయినప్పుడు త్వరగా రిపేర్ చేసి ఇవ్వాలని కోరుకుంటారు. కానీ ఆ సమయంలో ఆ పార్ట్ కొరియా నుంచి రావాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే దాన్ని ఏ విధంగా మేము అధిగమిస్తాము, అవి కూడా స్టాక్ పెట్టుకుని ఈవేళ ఉదయాన్నే ఇచ్చేస్తే సాయంకాలానికే వాహనం ఇచ్చేయాలనే దృక్పథంతో ఆ మోటోతో పనిచేస్తూ ఉంటాం. ఏదన్నా మేజర్ రిపేర్ వచ్చినప్పుడు, ఏదన్నా మే మేజర్ అంటే ఇంజన్ రిపేర్స్ కానీ ఇంకో రకంగా యాక్సిడెంట్ వెహికల్స్ కూడా వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు సమయం పడుతుంది కాబట్టి సాధ్యమైనంత వరకు త్వరగా చేసి క్వాలిటీ వర్క్ చేసి ఇవ్వటానికి పనిచేస్తాం.
అంటే ఎక్కువ బ్రాంచులు పెట్టడానికి రీజన్ అంటే కస్టమర్ చేరువగా వెళ్ళడానికి, తొందరగా సర్వీస్ చేయడానికి, దేనికి అసలు?
అంటే రెండు రకాలండి. ఇప్పుడు కస్టమరు మా దగ్గరికి వచ్చే కన్నా మేము కస్టమర్ దగ్గరికి వెళ్ళాలనేది కాన్సెప్ట్. అంటే ఏంటి, రాజమండ్రిలో మెయిన్ షోరూమ్ ఉంది. ఇక్కడ మన అమలాపురం నుంచి అయినా, మండపేట నుంచి అయినా, లేదా మలికిపురం నుంచి అయినా ఆ చుట్టుపక్కల మండలాల్లో కస్టమర్స్ ఉన్నప్పుడు వాళ్ళు అంత దూరం వచ్చే బదులు మేము వాళ్ళ దగ్గరకు ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా బ్రాంచెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది. ఇంకొక స్టెప్ ముందుకు వెళ్తే ఏంటంటే సర్వీస్ కూడా వాళ్ళు ఫోన్ చేస్తేనే మా డ్రైవర్ వెళ్ళి వెహికల్ పికప్ చేసి మళ్ళీ సర్వీస్ చేసి వాళ్ళ ఇంటికాడ ఇచ్చి వచ్చే ఫెసిలిటీ ఉంది. థర్డ్ స్టేజ్ ఏముందంటే సర్వీస్ వాహనాన్ని పెట్టి ఆ వాహనంలో వెళ్ళి చిన్న చిన్న రిపేర్లు అయితే కస్టమర్ ఏ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి సర్వీస్ చేసి వస్తారు. దాన్ని కూడా నెక్స్ట్ స్టేజ్ వెళ్ళాలని ఆలోచన చేస్తుంది.
Thank you thank you very much.
Thank you.
All the best sir. మీకు అమలాపురం కూడా సక్సెస్ కావాలని, ముఖ్యంగా ఒక వ్యక్తిగా స్టార్ట్ అయ్యి వ్యవస్థగా మారిన కంభంపాటి రామ్మోహన్ గారు ఈరోజు దాదాపు మూడు వేల మందికి పైగా, ఇందాక మంత్రి సుభాష్ గారు చెప్పారు, మూడు వేల మందికి ఉపాధి కల్పిస్తున్నారంటే మూడు వేల కుటుంబాలకు కూడా ఆయన ఆ, ఒక వ్యవస్థగా మారి చేస్తున్నారు. ఇది దినదిన ప్రవర్ధమానంగా మారాలి. ఉభయ గోదావరి జిల్లాలే కాదు, దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి ఆయన తీసుకువెళ్తారని ఆశిస్తూ, ఇది East news కోసం కోనసీమ అమలాపురం భట్నవిల్లి నుంచి రామనారాయణ.